నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మాజీ ఎమ్మెల్యే గణేష్ గౌరవం, పద్ధతుల గురించి మాట్లాడడం ఆశ్చర్యకరం. నర్సీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర. మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గౌరవం, పద్ధతుల గురించి మాట్లాడటం చాలా ఆశ్చర్యకరంగా ఉందని జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ incharge, B C corporation state director Rajana Veera Suryachandra ఆరోపించారు. బుధవారం ఆయన నర్సీపట్నంలో మీడియాతో మాట్లాడారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో తాను జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలోని ఏ గ్రామానికి వెళ్లినప్పుడు అక్కడ నెలకొన్న సమస్యలపై మాట్లాడితే మాజీ ఎమ్మెల్యే గణేష్ అక్కడ ఉన్న చిల్లర వ్యక్తులచే తనను దూషించారని చెప్పారు. తనను తిట్టినవారి వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పెట్టి శునకానందం పొందారని విమర్శించారు. నూకాలమ్మ గుడికి రూపాయలు పది లక్షలు సీఎంఆర్ అధినేత ఇస్తే డబ్బులు ఏమయ్యాయని అడిగితే చిల్లర రాజకీయాలు చేస్తున్నారన్నారు. నూకాలమ్మ, మరిడమ్మ పండుగలు నిర్వహించినప్పుడు స్టేజీ ప్రోగ్రాం లేకుండా చేశారన్నారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ను స్టేజీ ఎక్కించి ప్రోగ్రాంకు అంతరాయం కలిగించారన్నారు. ఇటువంటి అరాచకాలతోనే ప్రజలు బాపిరాజు కొత్తపల్లిలో కూర్చోబెట్టారన్నారు. సీఎంఆర్ అధినేత శ్మశానాన్ని ఎంతో అభివృద్ధి చెందారన్నారు. స్పీకర్ అయిన తనకేంటి అని మాజీ ఎమ్మెల్యే విమర్శిస్తున్నారని, నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు మందికి ఎమ్మెల్యేలకు అయ్యన్న పాత్రుడు స్పీకర్ అన్నారు. మీ ఐదేళ్ల వైసీపీ పాలనలో రోడ్లపై పడిన గుంతలను పూడ్చలేని దుస్థితి మీది అని విమర్శించారు. నియోజకవర్గంలో కూటమి హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. నర్సీపట్నం నియోజకవర్గానికి నెంబర్ ఒకటి మోడల్ నియోజకవర్గంగా చేయడమే తమ లక్ష్యమన్నారు. అభివృద్ధికి సహకరించాలని, నీచ రాజకీయాలు చేయడం సమంజసం కాదన్నారు. మీ హయాంలో పది లక్షల రూపాయలు కూడా తీసుకురాలేని పరిస్థితి ఉందన్నారు. క్వారీల గురించి మాట్లాడే అర్హత మాజీ ఎమ్మెల్యే గణేష్ లేదని, మాకవరపాలెం మండలం జి వెంకటాపురం ఓ క్వారీ యాజమాన్యం ముడుపులు ఇవ్వకపోతే ఈ క్వారీని మూసివేయించలేదా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా చేస్తున్న అభివృద్ధికి సహకరించాలని సూర్యచంద్ర హితవు పలికారు.
గురించి పద్ధతుల గురించి మాట్లాడితే చాలా ఆశ్చర్యం కలిగింది. నేను గత ఐదు సంవత్సరాల్లో కూడా మీరు చేసిన అరాచకాల మీద ప్రతి గ్రామంలో కూడా జనం కోసం జనసేన అనే కార్యక్రమం పెట్టినప్పుడు నేను ఏ గ్రామంకి వెళ్ళినా కూడా ఆ సమస్య మీద పరిష్కారం చేయాలంటే అక్కడ చ చిల్లర మహిళల చేత, చిల్లర నా కొడుకుల చేత, అంత చేత తిట్టించి నువ్వు ఆ సంస్కృతి తీసుకొచ్చినోడు నువ్వు కాగా సొంత ఐడిలో పెట్టి సునకానందం పొందేవాడు. అంటే ఆహా బాగా తిడుతున్నారులే, వాళ్ళ సమస్యల మీద మాట్లాడితే బాగా తిడుతున్నారని నువ్వు ఏళన చేసి నవ్వుకుండేవాడు. నువ్వా నువ్వు ఈరోజు గౌరవం గురించి పద్ధతి గురించి మాట్లాడుతున్నావు. ఈ అలవాటు నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ సంస్కృతి తీసుకొచ్చిన నువ్వే అంటాడు. ఇంకోటి అంటాడు, సిఎంఆర్ రమణ గారు నేను అడిగితే పది లక్షలు ఇచ్చారు గుడికి అని చెప్పి చెప్పారు. మంచిది అది. పది లక్షలు ఇస్తే నువ్వేం చేయాలా? ఇండోమెంట్ అకౌంట్కి జమ చేయాలా, అది పద్ధతి అది. కాగా ఆ డబ్బులేరా బావా అని అడిగితే నువ్వు ఇలా చిల్లర రాజకీయం నువ్వు చేస్తున్నావు, మేము చేస్తున్నావా? కాగా నూకాలమ్మ సంబరం చేసేటప్పుడు ఎన్నో అల్లరి సృష్టించేవాడు. అలాగే మరిడం పండగ చేస్తే ఎన్నో అల్లరి సృష్టించి స్టేజీ ప్రోగ్రాంలు లేకుండా ఒక ఐపీఎస్ ఆఫీసర్ని స్టేజీ ఎక్కి డిస్టర్బ్ చేయించి పనులు చేశాను. నువ్వు ఐదేళ్ళు కూడా ఆ అమ్మవారు ఉసిరే నీకు తగిలింది. ఇవాళ నువ్వు ఓడిపోవడానికి కారణం ఆ నూకాలమ్మ అమ్మవారే నేను బాపిరాజు కొత్తపల్లిలో కూర్చోబెట్టారు. నువ్వు ఏ అరాచకాలు చేశారో ఆ అమ్మవారు తెలుసు. ఆమె పండగ కూడా నువ్వు సరిగా నర్సీపట్నంలో చేయలేని పరిస్థితి చేసావు. కాగా ఇంకోటి అంటాడు, సిఎంఆర్ రమణ గారు శ్మశానానికి డబ్బులు ఇచ్చి దగ్గర చేశారు, మంచిదే కదా. ఇవాళ స్టేట్లో నెంబర్ వన్ శ్మశానంగా చేశారు. నేనే చూశాను, ఆ దేవాలయమా శ్మశానమా అని నేను ఆశ్చర్యపోయాను. అలా చేశాడు. దాన్ని చేసింది వాళ్ళు వచ్చి డైరెక్ట్ చేశారు, అది తప్పేముంది. ఇంకోటి అంటాడు, స్పీకర్ని గౌరవించవలసిన మాకేం పోటుకోడా అని అడుగుతున్నావు. నీకు పోటుకోడు కాదే, నీ పోటుకోడు అని ఎవడు చెప్పాడు? నర్సీపట్నంలో నియోజకవర్గంలో ప్రజలకి ఈ ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఐదు శాసనసభ్యులకి ఆయన స్పీకరు. నీకదే, నువ్వు ఓడిపోయి బాపేసి కొత్తపల్లి కూర్చోబెట్టారు. నువ్వు చిల్లర రాజకీయాలు మానుకో. నువ్వు నీ వెనకాలన్న శంశాన కొడుకుల చేత చిల్లరోళ్ళ చేత తిట్టించే పనే ఐదేళ్ళు పెట్టుకున్నావు. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో కనీసం రోడ్డు పడ్డ బొక్క కూడా మూయలేని పరిస్థితులు నువ్వు ఉంటే ఇవాళ నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం కూడా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు తెచ్చి మేము ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. నువ్వు సాక్షి సోమవారంలో కొబ్బరికాయ కొట్టావు. ఆ రోడ్డు ఐదేళ్ళు కూడా పూర్తి చేయకపోతే మేము పూర్తి చేసి వెళ్ళి చూడు. ఆ ఎఫ్ ఏంటి పెట్రోలు హెచ్పిసిఎల్ అక్కడ ఉన్న దగ్గర వెళ్ళి చూడు ఎలా జరుగుతుందో. నువ్వు ఎలా మానే, నువ్వు అభివృద్ధి గురించి మా సలహాలు ఇయ్యి. ఆ ఊరికి ఆ గ్రాంట్ లేదు, ఈ ఊరికి వెళ్ళా పని లేదని చెప్పు, మేము చేస్తాం. నువ్వు ఆ సలహాలు కూడా మానేసి అభివృద్ధి నువ్వు ఐదేళ్ళలో కూడా కుంటపడి చేస్తే, నర్సీపట్నాన్ని ఒక నెంబర్ వన్ మోడల్ నియోజకవర్గం మేము తయారు చేస్తే ఈ వీటికి నువ్వు సలహాలు ఇవ్వడం మానేసి ఇంకా నీతి రాజకీయాలు చేస్తారంటే మాజీ శాసనసభ సిగ్గుందా కనీసం? ఇలా మాట్లాడడానికి సిగ్గుండాలి కొంచెం కూడా. నువ్వు సిగ్గుందా కొంచెం కూడా మాట్లాడడానికి? ఇప్పుడు సిగ్గు లజ్జ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. కనీసం అయ్యన్న పాత్రుడు గారిని విమర్శించే స్థాయి నీకు ఉందా అని అడుగుతున్నాను. ఎందుకు అడుగుతున్నాను అనుకున్నావు? కనీసం నువ్వు పది లక్షల రూపాయలు తేలైనా గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేవి నువ్వు. ఈరోజు మేము ఎంత అభివృద్ధి చేస్తున్నాం. ఇంకోటి అంటాడు కోరీల గురించి మాట్లాడతాడు. కోరీల గురించి నువ్వా మాట్లాడేది? మాకవరపాలెం మండలం జి వెంకటాపురంలో కోరి యాజమానికి నువ్వు ముడుపులు ఇవ్వకపోతే ఆ కోరి క్లోజ్ చేసి పంపించేసావు నువ్వు. నువ్వా నువ్వు కోరీల గురించి మాట్లాడతావు, నువ్వా అవినీతి గురించి మాట్లాడతావు? నీ అవినీతి గురించి మేము కూడా మాట్లాడతాం. కొంచెం అభివృద్ధి వైపు చేసినప్పుడు నువ్వు సహకరించు, లేదు అంటే నోరు మూసుకొని కూర్చో, అంతే తప్ప ఈ సోపర్ రాజకీయాలు మాత్రం చేయకు. ఇవాళ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలను మిమ్మల్ని జోడు తీసి కొడతాడని ఏదో అంటున్నా కదా, నిన్ను కొట్టారా మమ్మల్ని కొట్టారా? ఇవాళ బ్రహ్మాండంగా ఇరవై ఐదు వేల మెజార్టీ ఇచ్చి ఈ ప్రాంతానికి ఆయన స్పీకర్ ఇచ్చారు. ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలు నిన్నేం చేశారు? ఇదే ఏదైతే నువ్వు ప్రజలు అన్నావో ఆ చెప్పు తీసుకొట్టి నిన్ను బాపరాజు కొత్తపల్లి కూర్చోబెట్టారు అన్న సంగతి నువ్వు తెలియజేసుకో. మేము అభివృద్ధి చేస్తున్నాం, దాన్ని సహకరించు. మేము వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఇంత చేయగలిగామంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. నాలుగు సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా నియోజకవర్గంలో సిమెంట్ రోడ్ లేదన్న పరిస్థితి మేము చేస్తామన్న సందర్భాన్ని ఈరోజు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మానుకో, నువ్వు గాంభీరం మాటలు మానే. మీ కార్యకర్తలు కాపాడుకోవాల్సిన ఏదో నువ్వు గా అతికి తెలివితేటలతో నువ్వు ప్రదర్శిస్తున్నావు తప్ప, ఒకసారి చూడు, నువ్వు గ్రామాల్లో నేను నిన్న వెళ్ళాను, ఓ కోటి రూపాయలకి గౌరవ స్పీకర్ గారు నన్ను వెళ్ళి కొబ్బరికాయలు కొట్టమంటే వెళ్ళి కొట్టి అభివృద్ధి చేస్తున్నాను. నీ స్థాయిలో నువ్వేం చేసావు, నా స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తున్నాను. ఇంకంతకంటే ఇంకేం కావాలా?